దేవునితో నిబంధన చేసుకున్న బిడలు, దేవునితో సహవాసము కలిగి ఉన్న బిడలు, దేవునితో ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుచున్న బిడలు ఆ నిబంధనకు పాత్రులై ఉంటారు. పాపములో ఉన్నప్పుడు, దేవుని ఎరగకుండా ఉన్నప్పుడు, మనం రక్షణ పొందలేని అనుభవంలో ఉన్నప్పుడు, ఎప్పుడైతే మనం రక్షణ పొందుతామో అప్పటి నుండి మనము నూతన పరచబడతాం. ఏం చేయబడతామండి? నూతన పరచబడతాం. మనకి పాత స్వభావం వెళ్ళిపోయి నవీన స్వభావము మనలో వెలువడుతుంది. హల్లెలూయా. అప్పుడు వరకు దేవుని గురించి మనకు తెలియదు. దేవుని స్తుతించము, దేవుని ప్రార్థించము, దేవుని ఘనపరచము. ఆయన నామాన్ని గురించిన మాటలు మనకి వినపడినా కానీ మనం వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఇప్పుడు ఆయన పాద సన్నిధిలో మోకరించి మనం ప్రార్థన చేస్తాం. ఎందుకయ్యా అంటే గనక ఆయన యొక్క నిబంధన రక్తములో కడగబడి ఉన్నాం మనందరము కూడా.